భారతీయ జనతా పార్టీ తిరుపతి గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో స్థానిక తాతానగర్ పీకే లేఅవుట్ బూత్ నెంబర్ ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై ఐదు పరిధిలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, మహిళా మోర్చా నాయకురాలు విద్య ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుపతి అసెంబ్లీకి బీజేపీ, టీడీపీ బలపరుస్తున్న జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు గ్లాస్ గుర్తుపై ఓటు వేయాలని, తిరుపతి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి వరప్రసాద్కి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. కేంద్రంలో మళ్లీ మోడీ ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కళ్యాణి ప్రసాద్, కామసు బాబు, వాసు, బీజేపీ తూర్పు మండల పరిధిలోని ముఖ్య నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యం, చంద్రబాబు యాదవ్, విద్యా రమణమ్మ, లక్ష్మి, గౌతమి ప్రసాద్, ఏ వన్ మస్తాన్, రమణప్ప, నాదముని, పీరంబాయ్, రహీంబాయ్ తదితరులు పాల్గొన్నారు.
Madam thank you.
కమలం గుర్తు, గ్లాసు గుర్తు. ఆ.
నేను ఆఫీస్ వదిలేసి తిరుగుతున్నా ఈరోజు ఆయన కోసమనే. సరే, ఉండాలంటే వేయాలి మీరు, చెప్తున్నా. మేము దేనికోసం, పార్టీ గురించి అంటే అంటే ఆయన కోసం మేము వచ్చింది.
నరేంద్ర మోడీ నాయకత్వం.
ఎన్ని కమలం.
శ్రీనివాసులు మొన్న మన ఇంటికాడికి వచ్చిన ఆయన గ్లాసు గుర్తు. ఈయన వరప్రసాద్ ఇంతకుముందు ఎంపీగా ఉన్నాడు.
బోలో భారత్ మాతా కి మాతరం మాతరం.
జై వందే మాతరం.
ఓటేయాలి, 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 ఓటేయాలి.
ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ మోడీ అనేసి దేశ ప్రజలందరూ అంటున్నారు. అదేవిధంగా తిరుపతి పార్లమెంట్లో కూడా వరప్రసాద్ గారిని గెలిపించాలనేసి భారతీయ జనతా పార్టీ ఈరోజు పీకే లేఅవుట్లో అశోక్ అపార్ట్మెంట్ తదితర ప్రాంతాల్లో ప్రచారం చేస్తున్నాం. ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు గారు, ఆయన గుర్తు గ్లాసు గుర్తు. పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీ, జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆరణి శ్రీనివాసులు గారిని, అలాగే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా తిరుపతి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి వరప్రసాద్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలనేసి ప్రచారం చేస్తున్నాం. దేశవ్యాప్తంగా మోడీ మోడీ అనేది కాకుండా ఇక్కడ తిరుపతికి స్మార్ట్ సిటీ కావచ్చు, హైటెక్ సిటీ పేరుతోటి ఇక్కడ నిధులన్నీ ఇచ్చారు. అలాగే ఫ్లైఓవర్కి థర్టీ త్రీ పర్సెంట్ నిధులు ఇచ్చారు. తిరుపతిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో మాస్టర్ ప్లాన్ రోడ్లు రోడ్లకంతా కూడా స్మార్ట్ సిటీ నిధులతోనే పనిచే పనిచేసి మంచి రోడ్లు వేశారు. దీన్ని గుర్తుంచుకొని తిరుపతి ప్రజలందరూ బీజేపీకి అలాగే గ్లాసు గుర్తుకు వేసి జనసేన పార్టీని, భారతీయ జనతా పార్టీని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇవాళ భారతీయ జనతా పార్టీ మండల నాయకత్వంలో ఈ యొక్క పెద్ద కాపీ వీధి గ్రూప్ థియేటరు ఆ, పెద్దకాపు లేఅవుట్ తదితర ఏరియా అంతా కూడా భారతీయ జనతా పార్టీ ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ ఏరియా వాసులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మ- మేము నరేంద్ర మోడీ గారికి ఓటేయండి, గ్లాస్కి ఓటేయండి. నరేంద్ర మోడీ గారు తిరుపతికి అనేక నిధులు సమకూర్చడం జరిగిందండి. ఇవాళ తిరుపతిలో ఆరోగ్య కేంద్రాలు అయితేమి, హైవే రోడ్స్ అయితేనేమి, మామూలు రోడ్స్ అయితేమి, అదేవిధంగా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. చిన్నపిల్లలు డిగ్రీ చదువుకున్న పిల్లలకి లోను, పెద్ద యూ యూత్కి ఉద్యోగాల కోసం స్టాండప్ ఇండియా తదితర కార్యక్రమాలు మోడీ గారు చేపట్టారు. ఇంకా ఎన్నో కా- కార్యక్రమాలు చేపడతారు. మన దేశాన్ని నెంబర్ వన్గా తీసుకుపోయే గొప్ప వ్యక్తి, అటువంటి వ్యక్తిని మనం మనం ఆదరించాలి. దయచేసి మన భారతీయ జనతా పార్టీకి గ్లాస్ గుర్తు ఓటు వేయాలి కోరుకుంటున్నాం.
ఒక్కొక్కసారి ఒక్కొక్కటి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఎనభై ఐదో బూత్లో ప్రచారం మొదలుపెట్టాము. అలాగే మా డాక్టర్ వరప్రసాద్ గారిని బీజేపీకి మన ఎంపీ గారు నిలబెట్టాము. ఆయన అఖండ మెజారిటీతో గెలిపించి, అలాగే జనసేన పార్టీ are Srinivasulu గారికి గ్లాస్ గుర్తుకే ఓటేసి ప్రజలందరినీ, తిరుపతి ప్రజలందరినీ కోరుతున్నాము. అఖండ మెజారిటీతో గెలిపించి మా తిరుపతి స్మార్ట్ సిటీని ఇంకా అభివృద్ధికి పాటుపడాలని అందరినీ కోరుకుంటున్నాము.